రీఛార్జి ప్లాన్లు రూ. 189, రూ. 479లను తొలగించిన జియో. ఈ రెండు ప్లాన్లను అధికారిక వెబ్సైట్ నుంచి పూర్తిగా తీసేసిన వైనం. ఇటీవల రూ. 458, రూ. 1958లతో వాయిస్ ఓన్లీ ప్లాన్లు తీసుకొచ్చిన జియో. ప్రముఖ టెలికాం సంస్థ జియో రెండు పాప్యులర్ ప్రీపెయిడ్ ప్లాన్లను ఎత్తేసింది. వాయిస్ ఓన్లీ ప్లాన్ల కోసం ట్రాయ్ ఆదేశాల మేరకు ఇటీవల రెండు కొత్త ప్లాన్లను తీసుకొచ్చిన జియో ఇప్పుడు రెండు పాత ప్లాన్లను తొలగించింది. దీంతో ఇప్పటివరకు అందిస్తున్న రీఛార్జి ప్లాన్లు రూ. 189, రూ. 479 ఇకపై యూజర్లకు అందుబాటులో ఉండవు. ఈ రెండు ప్రీపెయిడ్ ప్లాన్లను జియో తన అధికారిక వెబ్సైట్ నుంచి పూర్తిగా తీసేసింది. కాగా, గతంలో రూ. 189 రీఛార్జి ప్లాన్లో కస్టమర్లకు 28 రోజుల వ్యాలిడిటీతో అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు లభించేవి. అలాగే 2 జీబీ డేటా కూడా ఈ ప్లాన్తో వచ్చేది. తక్కువ డేటా, ఎక్కువ రోజుల వ్యాలిడిటీతో రీఛార్జి ప్లాన్లు కావాలనుకునే వినియోగదారుల కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. దీంతో పాటు 479 రూపాయలు రీఛార్జి ప్లాన్ 84 రోజుల గడువుతో అందుబాటులో ఉండేది. దీని ద్వారా అపరిమిత వాయిస్ కాల్స్, 1000 ఎస్ఎంఎస్లు, 6 జీబీ డేటా లభించేవి. వాల్యూ ప్లాన్స్గా వీటిని పేర్కొనేవారు. రూ. 458, రూ. 1958లతో జియో వాయిస్ ఓన్లీ ప్లాన్లు. ట్రాయ్ ఆదేశాలను అనుసరించి జియో వాయిస్ ఓన్లీ పేరిట రెండు రీఛార్జ్ ప్లాన్లను తీసుకువచ్చింది. రూ. 458, రూ. 1958 ప్లాన్లను ప్రారంభించింది. 458 రూపాయలు ప్లాన్ వాలిడిటీ 84 రోజులు. దీనిలో దేశీయంగా ఉచిత అపరిమిత కాలింగ్తో పాటు 1000 ఉచిత ఎస్ఎంఎస్లను పొందవచ్చు. అలాగే జియో సినిమా, జియో టీవీ యాప్లకు యాక్సెస్ అందుబాటులో ఉంటుంది. ఇందులో మొబైల్ డేటా ఉండదు. అదేవిధంగా 1958 రూపాయలు ప్లాన్ 365 రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. దీనిలో ఉచిత అపరిమిత కాలింగ్, 3600 ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇందులో కూడా మొబైల్ డేటా ఇవ్వలేదు.